ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము మొదటి వచనం నుంచి. యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియపరచెదను. కృప నిత్యము స్థాపింపబడుననియు ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకుందువనియు నేను అనుకొనుచున్నాను. నేను ఏర్పరచుకున్న వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానము స్థిరపరచెదను. నిత్యము నీ సంతానము. యెహోవా నీ కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను. మరి ఆయన యొక్క కృపాతిశయమును మనము నిత్యము కీర్తించే వారంగా ఉండాలి. తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసేదను. తరతరములకు దేవుడు మన పట్ల చేసిన కార్యాలు, మన పట్ల చేసిన మేలులు, గొప్ప కార్యాలు మనం ఏం చేయాలి? తరతరములకు, తరం వెంబడి తరం వరకు తెలియజేసే విధంగా ఏం చేయాలి? మనం మన యొక్క బిడ్డలతో చెప్పుకోవాలి, వారు వారి బిడ్డలకి చెప్పాలి. అలాగే ఆయన విశ్వాస్యతను, ఆయన చేసిన కార్యాలను మన నోటితో తెలియజేసే వారంగా ఉండాలి తరతరములకు. కృప నిత్యము స్థాపింపబడును అనియు, కృప ఎప్పుడు నిత్యము స్థాపింపబడుతుంది. ఆయన బిడ్డలైన వారి యొక్క మేలు, క్షేమము, అభివృద్ధి దేంతో ఉంటుంది? కృపతో ఉంటుంది. ఆ కృప నిత్యము స్థాపింపబడుననియు ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకుందువనియు నేను అనుకుంటున్నాను. దేవుని యొక్క విశ్వాస్యత ఆకాశమందే స్థిరపరిచే దేవుడుగా ఉన్నాడు. మనం చేసే ప్రార్థన ఎక్కడికి వెళ్తుంది? ఆకాశమునకు చేరుకుంటుంది. నేను ఏర్పరచుకున్న వానితో నిబంధన చేసి ఉన్నాను. దేవుడు ఏమి నిబంధన చేసి ఉన్నాడు? నిత్యము నీ సంతానము స్థిరపరచుదును. నిత్యము ప్రతి విషయంలోనూ, ప్రతి వారు చదివే చదువులో, వారి రాకపోకలు అన్ని విషయాల్లో దేవుడు వారిని ఎంతగానో ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా వాక్యం వింటున్న మనందరము ఆయన సంతానమే. మనం వేరొక సంతానం కాదు, ఆయన సంతానము. దేవుని యొక్క సంతానాన్ని ఆయన నిత్యము స్థిరపరిచే దేవుడుగా ఉన్నాడు. స్థిరపరచడం అంటే ఏంటి? సమస్యల కొలిమిలో సతమతమవుతూ 2025 సంవత్సరంలో ఎంతగానో నలిగిపోయిన పరిస్థితులే కావచ్చు, అంతకు ముందున్న సంవత్సరాల్లో కొన్ని ఇబ్బందులే కావచ్చు, ఏమైనప్పటికీ వాటిని అన్నిటిని తొలగించి మరలా ఆయన స్థిరపరిచే దేవుడుగా ఉన్నాడు. స్థిరపరిచెదను అంటున్నాడు. ఆయన స్థిరపరుస్తాడు. ఆయన బిడ్డలైన వారిని ఏమాత్రము బాధపడటం ఆయనకి ఇష్టం ఉండదు. ప్రతి విషయంలోనూ వారు విజయం పొందుకొని విజయోత్సాహంతో ఉండాలని ఆయన ఆశపడతాడు. ఆయన విజయుడు. ఆయన బిడ్డలైన వారు కూడా విజయంతో నిండుకొని ఆహ్లాదకరంగా జీవించాలని ఆశ. మరి దేవుడు చెప్తున్నాడు, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను అంటున్నాడు. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు సంతతిలో చేర్చుకున్న మన దేవుడు మనల్ని ఏం చేస్తాడు? నిత్యం అన్ని విషయాల్లో దేవుడు చేసిన కార్యాలు ఎలా ఉంటాయంట? స్థిరంగా ఉంటాయి. స్థిరపరచెదను అంటున్నాడు. అవి తొలగిపోవు, అవి శాశ్వతం, స్థిరము. నీ బిడ్డల్ని, నిన్ను, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, నా బిడ్డలను దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. వాక్యం వింటున్న మనందరి జీవితాల్లో దేవుడు స్థిరమైన ఆశీర్వాదాలు ఇచ్చి మనల్ని ఎంతగానో సంతోషింపజేయాలని అని కోరుకుంటున్నాడు. మన వాగ్దానాలు నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు, ఇచ్చిన వాగ్దానాలు. మరి మనం ఏం చేయాలంటే నిత్యం ఆయనను స్తుతించే వారంగా ఉండాలి, నిత్యం ఆయనను కీర్తించే వారంగా ఉండాలి, తరతరములకు ఆయన విశ్వాస్యతను తెలియజేసే వారంగా ఉండాలి. తరతరములకు నీదు విశ్వాస్యతను తెలియపరచెదను, తెలియపరచెదను. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, మా పట్ల నువ్వు చూపుతున్న కృపను, కనికరమును, నువ్వు చేస్తున్న కార్యాలను తరతరాలకు తెలియజేసే వారంగా తండ్రి నువ్వు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. చేసినందుకు అంత మాత్రమే కాకుండా ప్రభా, నిత్యము స్థిరపరిచే దేవుడుగా ఉన్నావు తండ్రి. ఏ లోటు లేకుండా, ఏ కష్టము లేకుండా ప్రభా నాయన తండ్రి, నీ బిడ్డలుగా చేసుకున్న మా అందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ ప్రభా, ప్రతి విషయంలో ప్రభా నాయన నువ్వు తోడుగా నీడగా ఉంటూ ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, వారి వారి అవసరాలన్నీ తీరుస్తున్నందుకు వందనాలయ్యా. తండ్రి, మేము చేయాల్సిందల్లా ఒక్కటే ప్రభా, నిత్యం నిన్ను స్తుతించే వారి యొక్క జాబితాలో మమ్మల్ని ఉంచండి ప్రభా. నిత్యము నీ నామమునకు భయపడుతూ వణుకుతూ నిన్ను సేవించే కృపను మాకు అనుగ్రహించి నువ్వు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకొని సంతోషంగా సమాధానంతో ఉండులాగున కృప చూపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.